అంతే, that's a fake news, right? So ఇక్కడ తెలంగాణ విషయానికి వస్తే మాజీ సీఎం కేసీఆర్ గారు మరి బయటికి రావడం, రైతుల్ని కలిసి వాళ్ళ యొక్క బాధల్ని అడిగి తెలుసుకుని చాలా భావోద్వేగానికి గురవుతున్నారు. అండ్ అలాగే ఎప్పుడు రాని ఆయన సభలకు వచ్చి మాట్లాడడం, వాళ్ళ గురించి మాట్లాడడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పటి వరకు రాని కేసీఆర్ గారు ఇప్పుడు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇట్లా అనడం ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే కేసీఆర్ గారు ఒక్కళ్ళే కాదు, ఇప్పుడు నువ్వు చూసుకో, ఏ ప్రభుత్వంలో అయినా కానీ ముఖ్యమంత్రి అయ్యే ముందు వాళ్ళు ప్రజల్లోనే తిరుగుతూ ఉంటారు. తిరిగినాక ప్రజల్లోకి ఒకసారి ముఖ్యమంత్రి అయినాక వాళ్ళకి జెడ్ కేటగిరీయో వై కేటగిరీయో ఇంకేదో కేటగిరీయో వాళ్ళకి సెక్యూరిటీ, వీళ్ళు బయటికి రారు, మంత్రులను కలవరు, ఎమ్మెల్యేలని కలవరు, ప్రజలు మామూలు ప్రజల్ని కలవటం దేవుడు ఎరుగు, వాళ్ళని కూడా కలవరు.
అయిపోయిన తర్వాత అవును.
సిమిలర్గా కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇట్లా మీరు చెప్పుకుంటూ పోతే ఎవరైనా కానీ. ప్రధానమంత్రి గారు ఉన్నారు, అంతకుముందు రెగ్యులర్గా ఉండేవారు. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఆయన ప్రెస్ మీట్ ఎప్పుడన్నా పెట్టారా ఒకసారన్నా? ప్రెస్లో కలిసారా ఎవరన్నా? ఇంత మటుకు ప్రెస్ మీట్ పెట్టలే. ఆయన ఎవరన్నా పెడితే ఎవరినో నాలాంటి వాళ్ళనో మీలాంటి వాళ్ళనో పిలిచి ఇంటర్వ్యూ చేయాలి, అంటే ఆయన స్థాయికి సరిపడ్డ వాళ్ళని పిలిచి ఇంటర్వ్యూ చేయించుకుని క్వశ్చన్స్ ఆన్సర్స్ ప్రిపేర్ చేసుకుని పంపించేస్తారు. సో వీళ్ళందరికీ సీటు దిగిపోతే ప్రజలు గుర్తొస్తారు, సీట్లో ఉన్నప్పుడు ఎవరు గుర్తురారు. So simple. ఈయన ఎప్పుడైనా 10 ఏళ్లలో ఏ రోజైనా కానీ కేసీఆర్ గారు ఏ కరువు వచ్చినా వరద వచ్చినా ఇంకోటి వచ్చినా బయటకు వచ్చాడు?
ఇప్పుడు రైతులే ఎందుకు గుర్తొచ్చారని మా క్వశ్చన్ మార్క్.
మరి ఇప్పుడు రావాలి, క్వశ్చన్ మార్క్ ఏం లేదు, ఇప్పుడు గుర్తు రావాలి.
రైతుల దగ్గర
మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వచ్చేటప్పుడు గెలవాలంటే ఇప్పుడు గుర్తొస్తేనే కదా గెలుస్తారు.
ఇంకా చాలా సమస్యలు ఉండే ఉంటాయి కదా సార్, ఉన్నాయని అనుకోవచ్చు.
ఎన్నో ఉంటాయి, అన్నిటికీ వస్తాడేమో, మెల్లిగా వస్తాడు.
సో వీళ్ళని కదిపితే గానీ బలంగా ఉంటది ముందు.
ఫస్ట్ టైం కొంచెం కొంచెం సీరియస్ సమస్యతో వద్దామని చెప్పి వచ్చాడు.
కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు చేసిందల్లా ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చట్లేదు. సో రైతులు పడే ఆవేదనని చూసి ఇప్పుడు నేను నిరాహార దీక్ష చేయడానికైనా ఖచ్చితంగా రెడీగా ఉన్నానని కేసీఆర్ అంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీని ఎలా తొక్కేసి బీఆర్ఎస్ పార్టీ పైకి రావాలని చూస్తుంది అంటుంటే, ఓ పక్కన రేవంత్ గారు అసలు బీఆర్ఎస్ పార్టీయే కనుమరుగయ్యే పరిస్థితి కనిపిస్తుంది చూసుకోండి అని అంటున్నారు. మరి ఆయన మాటల్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
అనేది ఉంది. ఇప్పుడు ఈయన హంగర్ స్ట్రైక్ చేస్తానంటారు, చేస్తే కొత్త వాళ్ళు ఎవరిని వస్తారేమో, పాత వాళ్ళంతా రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతే కొత్త వాళ్ళు ఈయన దగ్గర చేయవచ్చు కదా. సో పార్టీ నిర్మాణానికి హంగర్ స్ట్రైక్తోనే కదా ఆయన ముఖ్యమంత్రి అయ్యింది. అంతకుముందు హంగర్ స్ట్రైక్తో మళ్ళీ ఇంకోసారి చేస్తుండొచ్చు. ఐడియా ఆయనకి ఐడియా వచ్చి ఉంటే మనం అది చేయకపోతే ఆ రోజు సపరేట్ అయ్యేది కాదు స్టేట్, మన స్టేటు, నేను ముఖ్యమంత్రిని అయ్యేవాడిని కాదు.
కాదు.
సో ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిని అవ్వాలంటే మళ్ళీ ఒకసారి హంగర్ స్ట్రైక్ చేస్తే గొడవ వదిలిపోతుంది అనుకుంటున్నాడేమో.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.